Rajahmundry సీతంపేట వాటర్ ట్యాంకుల దగ్గర ఈ ఫౌంటైన్ వద్దని గతంలో ఎన్నోసార్లు ఫిర్యాదులు చేశారు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ వైపు వెళ్ళే బస్సులు కావచ్చు, స్కూల్ బస్సులు కావచ్చు, లేదా ఆర్టీసీ బస్సులు కావచ్చు, అన్ని రకాల బస్సులు కూడా ఇటు పేపర్ మిల్ వైపు నుండే వెళ్తున్నాయి. ఆ బస్సులు అక్కడ టర్నింగ్ తిరగడానికి చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఏ ఒక్కరూ కూడా ఈ విషయమై స్పందించడం లేదు. అధికారులు తక్షణమే ఏదైతే అడ్డంగా ఉన్న ఈ ఫౌంటైన్ను తొలగించి ప్రజలను ప్రమాదాలకు గురి కాకుండా కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, సాయంత్రం సమయంలో అయితే స్కూల్ బస్సులు వచ్చే వేళ ఎంతో ఇబ్బంది అనేది ఎదురవుతుంది. అలాగే ఇప్పుడు రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జి నుండి బస్సులు వెళ్ళే అవకాశం లేని కారణంగా హైదరాబాద్ వైపు వెళ్ళే బస్సులన్నీ కూడా ఇటే వెళుతున్నాయి. ఇక్కడ ఈ టర్నింగ్లో చాలా ఇబ్బంది, చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాబట్టి తక్షణమే దీన్ని తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.